కర్ణాటకలో సంచలనంగా మారిన మహిళలపై లైంగిక వేధింపుల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మహిళలపై లైంగిక దాడికి పాల్పడడం, అశ్లీల వీడియోలు రికార్డ్ చేయడం వంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న జేడీఎస్ ఎంపీ అభ్యర్థి ప్రజ్వల్ ను ఎట్టకేలకు పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రజ్వల్ రేవన్నకు కోర్టు ఎన్ని రోజుల పాటు పోలీసుల కస్టడీకి అనుమతించింది? prajwal revanna పోలీసుల విచారణకు సహకరిస్తున్నాడా?
మహిళలపై లైంగిక దాడికి పాల్పడడం, అశ్లీల వీడియోలను రికార్డ్ చేయడం వంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న జేడీఎస్ నేత ప్రజ్వల్ రేవన్నను పోలీసులు అరెస్ట్ చేశారు. కర్ణాటకలోని హాసన్ ఎంపీ అభ్యర్థి ప్రజ్వల్ రేవన్నను మే 31 తెల్లవారుజామున బెంగళూరులోని కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న వెంటనే పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రజ్వల్ వందలాది మంది మహిళలపై లైంగిక వేధింపులకు పాల్పడి వీడియోలు తీశారని ఆరోపణలున్నాయి. లోక్సభ ఎన్నికలకు ముందు హాసన్లో ప్రజ్వల్ రేవన్నకు సంబంధించిన వీడియో వైరల్గా మారింది. ఆ తర్వాత prajwal revanna జర్మనీకి పారిపోయాడు. గత ఏప్రిల్ 26న పోలింగ్ ముగిసిన తర్వాత రేవన్నకు సంబంధించిన అశ్లీల వీడియోలు వెలుగులోకి వచ్చాయి. పలువురు మహిళలపై prajwal revanna లైంగిక దాడి చేసినట్లు వీడియోలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టడం వల్ల prajwal revanna దేశం విడిచి పరారయ్యారు. ఈ నేపథ్యంలోనే రేవన్నపై 3 కేసులు నమోదయ్యాయి. prajwal revanna కోసం బెంగళూరు పోలీసులు ముమ్మరంగా గాలించారు. ఆయనపై 4 సార్లు నోటీసులు, ఒక arrest warrant, red corner, blue corner నోటీసులు జారీ అయ్యాయి. దౌత్య పాస్పోర్ట్ రద్దు చేసేందుకు విదేశాంగ శాఖ చర్యలు చేపట్టింది. విచారణకు హాజరు కావాలని ప్రజ్వల్ తండ్రి hd revanna, మాజీ ప్రధాని హెచ్డి దేవెగౌడ, మాజీ ముఖ్యమంత్రి హెచ్డి కుమారస్వామి బహిరంగంగానే కోరారు. హాసన్ నుంచి జేడీఎస్ తరపున లోక్సభకు పోటీ చేస్తున్న prajwal revanna గత వారం ఓ వీడియో సందేశాన్ని కూడా విడుదల చేశారు. ఇందులో తాను మే 31వ తేదీ ఉదయం 10 గంటలకు సిట్ ముందు హాజరవుతానని చెప్పారు. తనను తప్పుగా అర్థం చేసుకోవద్దని, తప్పుడు కేసులు పెట్టారని పేర్కొన్నారు. ఇవన్నీ రాజకీయ కుట్రలో భాగమేనని, అయితే తనకు న్యాయ వ్యవస్థపై నమ్మకముందని తెలిపారు. మరోవైపు బెంగళూరు కోర్టులో రేవన్నకు ఎదురుదెబ్బ తగిలింది. ప్రజ్వల్ ముందస్తు బెయిల్ పిటిషన్ను ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టు తిరస్కరించింది. ఈ క్రమంలోనే prajwal revanna బెంగళూరులోని కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకోగానే సిట్ అధికారులు అరెస్ట్ చేశారు.
Prajwal Revanna Germany నుంచి భారత్కు వస్తున్నట్లు కర్ణాటక పోలీసుల ప్రత్యేక దర్యాప్తు బృందంకు ఇంటర్పోల్ నుంచి సమాచారం అందింది. దీంతో సిట్, బెంగళూరు పోలీసులు, ఇమిగ్రేషన్ అధికారులు విమానాశ్రయానికి చేరుకుని ప్రజ్వల్ రేవణ్ణను అరెస్ట్ చేశారు. ప్రజ్వల్ని అరెస్ట్ చేసిన వెంటనే మెడికల్ చెకప్కు తీసుకువెళ్లారు. ఆ తర్వాత ఆయనను కోర్టులో ప్రవేశపెట్టారు. 14 రోజుల పాటు కస్టడీలో ఉంచేందుకు అనుమతి ఇవ్వాలని పోలీసులు కోర్టుని కోరారు. మరోవైపు ఒక్కరోజు కస్టడీలో ఉంచితే చాలంటూ ప్రజ్వల్ తరపు న్యాయవాది కోర్టులో వాదించారు. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు చివరకు ప్రజ్వల్ను 6 రోజుల పాటు పోలీస్ కస్టడీకి అనుమతించింది. దీంతో prajwal revanna 6 రోజుల పాటు పోలీస్ కస్టడీలో ఉండనున్నారు. జూన్ 6వ తేదీ వరకు ప్రజ్వల్ రేవణ్ణను పోలీసుల కస్టడీలో ఉంచేందుకు అనుమతి లభించింది. ప్రజ్వల్ రేవణ్ణను చట్టపరంగానే అరెస్ట్ చేశామని కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర తెలిపారు. ప్రజ్వల్పై చట్టపరమైన చర్యలు కొనసాగుతాయని పేర్కొన్నారు. ప్రజ్వల్పై అరెస్టు వారెంట్ ఉండడం వల్ల సిట్ ఆయనను అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకుందని తెలిపిన హోంమంత్రి బాధితులకు ప్రభుత్వ పరంగా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. లైంగిక ఆరోపణల కేసులో సిట్ దర్యాప్తునకు prajwal revanna సహకరిస్తున్నారని ఆయన తరపు న్యాయవాది అరుణ్ తెలిపారు. హసన్ జిల్లా హోలె నరసీపురాలో ప్రజ్వల్పై నమోదైన కేసులో ఆయనను సిట్ అధికారులు అరెస్ట్ చేశారని పేర్కొన్నారు. ఈ కేసుపై ఎవరూ అసత్య ప్రచారాన్ని చేయొద్దని ప్రజ్వల్ చెప్పారని ఆయన తరపు న్యాయవాది తెలిపారు. గత కొన్ని రోజులుగా కర్ణాటకలోనే కాదు దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన లైంగిక వేధింపుల ఆరోపణల కేసులో ప్రజ్వల్ పోలీసుల కస్టడీలో ఉండడంతో ఆయన్ని విచారిస్తున్నారు. ఇక ఈ కేసులో ఎలాంటి సంచలన విషయాలు బయటపడతాయో చూడాలి.